jangareddigudem లో శ్రీ దామోదర సంజీవయ్య ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు రాజ్యాంగం ఆమోదించిన దినోత్సవం పురస్కరించుకుని మ్యాక్ అసెంబ్లీ నిర్వహించారు. తొలుత అంబేద్కర్ చిత్రపటానికి ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో పూలదండలు వేసి నివాళి అర్పించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులచే నిర్వహించిన మ్యాక్ అసెంబ్లీ ఆకట్టుకుంది. అసెంబ్లీలో ప్రతిపక్షాలు స్వపక్షాలకు జరిగే వాదోపవాదాలు, చర్చలు, పలు పథకాలు అమలు తీరు, ఎన్నికల హామీల గురించి స్పీకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన మ్యాక్ అసెంబ్లీ చూపరులను ఆకట్టుకుంది. రాజ్యాంగ హక్కులు, విధులు, చట్టం కల్పించిన జీవోల గురించి వివరించారు. ఇటువంటి కార్యక్రమాల నిర్వహణ వలన నేటి యువతలో సామాజిక స్పృహ కలిగి ఉంటుందని అన్నారు. రాజ్యాంగ పరిరక్షణపై అవగాహన పెరుగుతుందన్నారు. నాయకత్వ లక్షణాలు సైతం అలవాటు అవుతాయని SITINEWS తో పేర్కొన్నారు. ప్రజలకు అందించే సేవల గురించి, అందుతున్న పథకాలు, అభివృద్ధి వంటివి చర్చకు రావడం వలన రాజ్యాంగ విలువలు సృష్టించుకోగలుగుతున్నారని తెలిపారు. అందుకే విద్యార్థిని విద్యార్థులతో మ్యాక్ అసెంబ్లీకి శ్రీకారం చుట్టామని తెలిపారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించిందని విద్యార్థులు ఎమ్మెల్యే, మంత్రుల పాత్రలలో జీవించారని తెలిపారు.
మొదటి హామీ, ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తానన్నారు. కానీ ఊరికొక ప్రభుత్వ ఉద్యోగం కూడా మన ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు. ఇది వరకు ఉద్యోగం రహిత రేటు 5.1గా ఉండేది. కానీ అది ఇప్పుడు 7%కి పెరిగిపోయినది. మరి దీనికి సమాధానం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చెప్తారని ఆశిస్తున్నాను. మహిళలందరికీ నెలకి 3,000 రూపాయలు ఇస్తానని హామీ చేశారు. అలాగంటే సంవత్సరానికి సుమారు 36,000. కానీ ఆ పథకాన్ని కూడా నిర్వహించలేదు. దీనికి సమాధానం చెప్పవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను.
అధ్యక్ష, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతూ మేము ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రభుత్వాన్ని మోసం చేశామని చెప్పారు. మోసం గురించి ఈమె మాట్లాడుతుంటే నాకు నవ్వొస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్ష నాయకురాలుగా గత ప్రభుత్వంలో సీఎంగా పనిచేశారు. ప్రజలు పాలించమని అధికారం ఇస్తే వారిని పీడించుకు తిన్నారు. సంక్షేమ పథకాల పేరిట ఉన్నది లేనట్టు, లేనివి ఉన్నట్టు చూపించి ప్రజలను మభ్యపెట్టాలని చూశారు. కానీ ప్రజలు చాలా తెలివైన వారు అధ్యక్ష. కాబట్టి తమ సమయం రాగానే ఓటు పేరుతో వేటు వేసి గత ప్రభుత్వాన్ని దించి ఈయన ప్రతిపక్ష హోదాలో కూర్చోబెట్టారు. అయినా ఈయన మారలేదు, అదే విధంగా మాట్లాడుతున్నారు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా మేము ఈమెను గౌరవిస్తాము. ఆమె అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తాము. మొదటిది, మేము ఇచ్చిన హామీ ఇంటికో ఉద్యోగం. అది ప్రభుత్వ ఉద్యోగమైనా కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగమైనా కావచ్చు. మేము ఇచ్చిన హామీకి 100కి 100 పాళ్ళు కట్టుబడి ఉన్నాం. ముఖ్యంగా ఈ హామీ అమలు కోసం ఈ సంవత్సరం మెగా డిఎస్సిని నిర్వహించి ఉద్యోగాలు ఇచ్చాం. ఏపీపీఎస్సి ద్వారా వివిధ పోస్టుల కోసం గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చి రాత పరీక్షలు కూడా నిర్వహించాం. కొన్ని న్యాయపరమైన అంశాల వల్ల అవి కొంత ఆలస్యం అయిందే కానీ దాంట్లో ప్రభుత్వ వైఫల్యం ఏం లేదు. ప్రైవేటు సంస్థల రాష్ట్రంలో ఏర్పాటు చేసే విధంగా ప్రోత్సాహాలు కల్పిస్తున్నాం. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటిదాకా 15 సంస్థలు తమ కార్యకలాపాలను సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపాయి. వాటి ద్వారా మరో 70.
శ్రీ దామోదరం సంజీవయ్య ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవటం జరుగుతుంది. దాంట్లో భాగంగా విద్యార్థుల చేత మాక్ అసెంబ్లీ అంటే అసెంబ్లీ అనేటటువంటిది ఎలా జరుగుతుంది, అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, మిగతా పార్టీలన్నీ కూడా ఏ విధంగా తమ శాసనసభ్యులను ఎన్నిక చేసుకుంటారు, అట్లాగే అధికార పార్టీ నిర్వహించేటటువంటి బాధ్యత ఏమిటి, ప్రతిపక్షం అధికార పక్షాన్ని ఏ విధంగా నిలదీస్తుంది అనేటటువంటిది పిల్లలకు అవగాహన కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ రోజు రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. విద్యార్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా దీంట్లో పాల్గొనటం అనేటటువంటి జరుగుతుంది. దీనికి ఆ విద్యార్థుల తరపున అదేవిధంగా షాప్ తరపున మేము ఎంతో సంతోషిస్తున్నాము. మరి ఈ కార్యక్రమం అనేటటువంటిది విజయవంతం అవడానికి కృషి చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ విద్యార్థులందరికీ కూడా 75వ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.